జై సద్గురు ప్రభు మహారాజుకు జై. ఈరోజు శ్రీ ప్రజ్ఞాన విలక్షణ డాక్టర్ శ్రీనివాసులు స్వాముల వారు ప్రకృతి పురుషుడు పరమపురుషుల యదార్థ పరమాత్మ దర్శనం అనేటువంటి తన స్వీయ రచనలకు సంబంధించినటువంటి మొట్టమొదటి కందార్థాన్ని తాను ఈరోజు ఆలపించి దాన్ని వివరణ చేస్తున్నాడు. ఈదర బాణాల వంశాంకురమై రామసుబ్బయ్య సుబ్బమ్మ పుణ్య దంపతులకు అష్టమ సంతానమై జన్మించే శ్రీనివాసులు దైవమును తెలుపన్ సుజనుల మదిలో స్థిరముగా నిలువన్. జన్మ జన్మల నుండి పట్టి పీడిస్తున్న, జన్మ జన్మల నుండి పట్టి పీడిస్తున్న కర్మ బంధములను కాల్చి భస్మము చేసి దైవమును తెలుపన్ సుజనుల మదిలో స్థిరముగా నిలుపన్. అయ్యా, శ్రీ బాణాల వంశాంకురమై శ్రీ బాణాల రామసుబ్బయ్య రామసుబ్బమ్మల ద్వితీయ కుమారుడు చినరామసుబ్బయ్య సుబ్బమ్మల పుణ్య దంపతులకు అష్టమ సంతానమై జన్మించిన శ్రీనివాసులు ఈయన తన చివరి కుమారుడుగా జన్మించారు. ఈయన చిన్ననాటి నుండి కూడా ఆధ్యాత్మిక జిజ్ఞాసాపరుడై సాధు సజ్జనుల సాంగత్యంలో తిరుగుచు ఎందరో మహానుభావుల అనుభవాలను అందిపుచ్చుకొని తన జ్ఞానాన్ని అనంతంగా పెంచుకొని ద్వైత అద్వైత విశిష్టాద్వైత అచరమనే సిద్ధాంతాల ద్వారా అనంత మేధాశక్తిని సంపాదించుకొని ఆ యొక్క దైవతత్వాన్ని సుజనుల మదిలో స్థిరముగా నిలుపుట కొరకై వారిని జన్మ జన్మల నుండి పట్టి పీడిస్తున్న కర్మబంధాలను కాల్చివేసి దివ్య జ్ఞానముతో అజ్ఞానాన్ని పారద్రోలి వారి మదిలో దైవస్థితిని స్థిరముగా నిలుపుట కొరకు జన్మించి ఉన్నారు శ్రీ ప్రజ్ఞాన విలక్షణ డాక్టర్ శ్రీనివాస స్వాముల వారు.
అనేది మొదటి కందార్థాన్ని మేము చెప్పుకుంటూ, ఇక్కడ రచయిత సద్గురువును తన జన్మ వృత్తాంతాన్ని పరిచయం చేస్తూ అతి సులువంగా అందరికీ పామరులకు సైతం అర్థమయ్యే రీతిలోనే సాగుతాయి ఈ కందార్థ ధరువులన్నీ కూడా. పూర్ణంగా బ్రహ్మజ్ఞానాన్ని తెలుపుతుంది, తనను దైవంగా చేస్తుంది. అట్టి పరిపూర్ణ భావాన్ని చిట్ట చివరికి నిలిపే ఈ గ్రంథం కొనసాగుతుంది. ఇది మొదటి కందార్థము. జై సద్గురు మహారాజుకు జై.